Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Karnataka రాష్ట్రంలోని ఉత్తర కన్నడ జిల్లాలో గోకర్ణ సమీపంలోని రమతీర్థ కొండ ప్రాంతంలో ఉన్న ఒక దట్టమైన అడవిలో 2025వ సంవత్సరం జూలై 9వ తారీఖు సాయంత్రం 5 గంటల ప్రాంతంలో Gokarna police station inspector Sridhar ఆధ్వర్యంలో కొంతమంది పోలీసులు పర్యాటకుల భద్రత కోసం గస్తీ నిర్వహిస్తున్నారు. అలా గస్తీ నిర్వహిస్తూ ఆ దట్టమైన అడవిలో ఉన్న ఒక గుహ దగ్గరికి వెళ్ళారు. గుహ బయట బట్టలు ఆరేసి ఉండడం గమనించి పోలీసులు ఆశ్చర్యపోయారు. ఈ లోపల గుహ లోపల నుంచి ఇద్దరు చిన్న పిల్లలు రావడం చూసి మరింత షాక్కి గురారు. ఎందుకంటే ఆ ప్రాంతమంతా విషపూరిత పాములు, వన్యమృగాలు, కొండ చర్యలు విరిగిపడే ప్రాంతంగా పరిగణించబడుతుంది. మరి అటువంటి ప్రాంతంలో ఈ చిన్నపిల్లలేంటి, బట్టలు ఆరేసి ఉండడం ఏంటి అని ఆశ్చర్యపోయి గుహ లోపలికి వెళ్ళి చూస్తే ఒక మహిళ కనిపించింది. గుహ లోపల హిందూ దేవుళ్ళకి సంబంధించిన కొన్ని ఫోటోలు, రష్యా పుస్తకాలు, అలాగే ఇన్స్టెంట్ ఫుడ్ అయిన నూడిల్స్, మరికొన్ని ఆహార పదార్థాలు, అలాగే పడుకునేటానికి ఉపయోగించే ప్లాస్టిక్ షీట్స్ ఇవన్నీ కనిపించాయి. ఇక్కడ ఈ దట్టమైన అడవిలో ఒక మహిళ ఇద్దరు చిన్నపిల్లలతో ఎలా ఉంటుంది ఏంటని ఆశ్చర్యపోయి షాక్కి గురై ఆ తర్వాత తేరుకొని పోలీసులు ఆ ముగ్గురిని తమ అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత దగ్గరలో ఉన్న ఒక ఆశ్రమానికి తరలించారు. ఆ తర్వాత పోలీసులు విచారణ మొదలుపెట్టారు. పోలీసుల విచారణలో ఆ మహిళ పేరు నీనా కుటీనా. నీనా కుటీనా రష్యా దేశస్థురాలు. ఆ ఇద్దరు చిన్నపిల్లలు ఇద్దరు ఆడకూతుళ్ళు, నీనా కుటీనా కూతుళ్ళు. ఒకరి వయస్సు 7 సంవత్సరాలు, మరొకరి వయస్సు 4 సంవత్సరాలు. మరి నీనా తన ఇద్దరు చిన్న కూతుళ్లతో ఆ గుహలో ఎందుకుంటుంది ఏంటని పోలీసులు విచారిస్తే, నీనా 2016వ సంవత్సరంలో బిజినెస్ వీసా మీద భారతదేశానికి వచ్చింది. 2017వ సంవత్సరంలో వీసా గడువు ముగిసిపోయింది. అంటే 2017వ సంవత్సరం నుంచి 2020 అంటే దాదాపు 8 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఆ రష్యా మహిళ ఇల్లీగల్గా ఉంటుంది. అంటే అది చట్టరీత్యా పెద్ద నేరం. ఇక్కడ 2017 సంవత్సరంలో వీసా గడువు ముగిసిపోయింది. 2018 సంవత్సరంలో నేపాల్ వెళ్ళింది. నేపాల్లో కొంతకాలం పాటు ఉంది. ఆ కొంతకాలం కొన్ని రోజుల, కొన్ని నెలల, కొన్ని సంవత్సరాల అన్న దాని గురించి ఖచ్చితమైన సమాచారం సోషల్ మీడియాలో ఎవరి దగ్గర లేదు. సరే, అక్కడి నుంచి మళ్ళీ ఇండియాకి, భారతదేశానికి వచ్చింది. భారతదేశానికి వచ్చిన తర్వాత గోవాలో ఉంది. గోవాలో కూడా ఎన్ని రోజులు, ఎన్ని నెలలు, ఎన్ని సంవత్సరాలు ఉంది అన్న ఖచ్చితమైన సమాచారం సోషల్ మీడియాలో ఎవరి దగ్గర లేదు. గోవా నుంచి karnataka లోని ఈ దట్టమైన అడవిలో ఉన్న ఒక గుహలో ఉంది. ఈ గుహలో కూడా 2 వారాల నుంచి ఉందని కొన్ని వార్తా కథనాలు, 2 నెలల నుంచి ఉందని కొన్ని వార్తా కథనాలు. దీని గురించి కూడా ఖచ్చితమైన సమాచారం ఏ సోషల్ మీడియా ఎవరి దగ్గర లేదు. సరే, 2 నెలల నుంచి ఉందే అని అనుకుందాం. ఇక్కడ మీనా మీడియాతో మాట్లాడుతూ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో నువ్వు ఎందుకున్నావు ఏంటి అని అడిగితే, నాకు ఈ అడవులు, కొండలు, గుహలు ఇవన్నీ చాలా ఇష్టం. నేను 15 సంవత్సరాల్లో దాదాపు 20 దేశాలు తిరిగాను. నేపాల్, ఇజ్రాయెల్ ఇలా రకరకాల 4 దేశాలు ఇవన్నీ తిరిగాను. నాకు ఈ ప్రకృతి అంటే చాలా ఇష్టం. ప్రకృతితో మమేకమైపోవడం అంటే నాకు చాలా ఇష్టం. అందుకే ఆ గుహలో ఉన్నాను. మరి ఈ ఇద్దరు చిన్న కూతుళ్ళని ఎలా పోషించామంటే వాళ్ళకి ఏం పర్వాలేదు, వారు ఉల్లాసంగా, ఉత్సాహం, చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి నేను నూడిల్స్, ఆ మంచి మంచి ఆహార పదార్థాలు ఇవన్నీ పెట్టేవాడిని. అలాగే నేనే ఒక టీచర్గా నా ఇద్దరు చిన్న ఆడపిల్లలకి పెయింటింగు, బొమ్మలు ఎలా గీయాలి ఇవన్నీ నేర్పించానని చెప్పుకొచ్చింది. దీన్ని సోషల్ మీడియాకు చెందిన చాలామంది చిలువలు పలువలుగా రకరకాల కథలు, కథనాలు అవన్నీ వడ్డీ వార్చిస్తూ ఈ రష్యా మహిళని ఒక ఉదాత్తమైన మహిళగా, ఒక గొప్పగా చిత్రీకరించారు. కాకపోతే ఇక్కడ కొన్ని సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. దాని గురించి మనం మాట్లాడుకుందాం. రష్యా మహిళ 2017 సంవత్సరంలో వీసా గడువు ముగిసిపోయింది. ఆ తర్వాత ఇల్లీగల్గా 8 సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉంది. ఇక్కడ ఈ మహిళకి ఇద్దరు చిన్న కూతుళ్ళు, కానీ మొత్తం నలుగురు పిల్లలని చెప్పింది. మరి ఒక కొడుకు 9 నెలల క్రితం చనిపోయాడని చెప్పింది. 9 నెలల క్రితం చనిపోయాడంటే అతని వయస్సు ఎంత? 9 నెలల క్రితం ఆ కొడుకు ఎలా చనిపోయాడు? చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు ఎక్కడ చేసింది, ఎలా చేసింది? అది కూడా ఇల్లీగలే. మరి చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు తానే చేసిందా? అస్థికలు తన దగ్గరే పెట్టుకుంది, పోలీసులు ఆ అస్థికల్ని స్వాధీనం చేసుకున్నారు. మరి అస్థికలు తన దగ్గరే ఎందుకు పెట్టుకుంది? అసలు ఆ కొడుకు ఎలా చనిపోయాడు అన్నది ఒక అనుమానం. చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు నిర్వహిస్తే ఎక్కడ నిర్వహించింది, ఎవరు చేశారు అన్నది కూడా ఒక పెద్ద రహస్యమే, అది కూడా ఒక నేరమే. ఒకవేళ తనే దహన సంస్కారాలు చేసినా అది కూడా నేరమే. చేసి అస్థికలు తన దగ్గరే పెట్టుకుంది, ఎందుకు పెట్టుకుంది? వీటన్నిటికీ సమాధానం సోషల్ మీడియాలో ఎవరి దగ్గర లేదు. సరే, మొత్తం నలుగురు పిల్లలు అనుకుంటే ఒక కొడుకు 9 నెలల క్రితం చనిపోయాడు. ప్రస్తుతానికి ఇద్దరు ఆడపిల్లలు తన దగ్గరే ఉన్నారు. మరి మరొక పిల్ల లేదా పిల్లవాడు ఎక్కడున్నాడు? ఉన్నాడా, చనిపోయాడా? ఉంటే ఎక్కడున్నాడు? చనిపోతే ఎలా చనిపోయాడు? చనిపోయిన తర్వాత ఎక్కడున్నాడు? దీని కూడా సమాధానాలు సోషల్ మీడియాలో ఎవరి దగ్గర లేవు. సరే, ఇక్కడ మరికొన్ని అనుమానాల గురించి, సందేహాల గురించి మనం మాట్లాడుకుందాం. గుహలో 2 వారాల నుంచి లేదా 2 నెలల నుంచి ఉంది. మరి ఉంటే ఎలా ఉంది, ఎలా తింది అన్నదానికి సమాధానం ఎవరి దగ్గర లేదు. ఇక్కడ గుహ లోపల కొన్ని ఇన్స్టెంట్ నూడిల్స్, ఆహార పదార్థాలు దొరికాయి. మరి అవి దొరికాయి అంటే వండుకుంటుంది, తన పిల్లలు పెడుతుంది, తను కూడా తింటుంది. కానీ ఎక్కడి నుంచి వచ్చాయి అవి? ఎలా తెచ్చుకుంది? చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు, దగ్గరలో ఉన్న ఊళ్ళలోకి వెళ్ళి తెచ్చుకుందా అంటే మరి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? ముఖ్యంగా ఈ మహిళ 8 సంవత్సరాలుగా ఇల్లీగల్గా భారతదేశంలో ఉంటుంది. మరి ఈ 8 సంవత్సరాలుగా తనకి ఫైనాన్షియల్ ఎక్కడి నుంచి వచ్చాయి?
తను ఎక్కడ ఎలా సంపాదించుకుంది, లేదా ఎవరైనా సహాయం చేశారంటే అది ఎవరు సహాయం చేశారు, ఒకళ్ళ ఇద్దరు సహాయం చేశారా, వాళ్ళెవరు, వాళ్ళ పేర్లేంటి అన్నది కూడా ఈ సమాచారం కూడా సోషల్ మీడియాలో ఎవరి దగ్గర లేదు. కాకపోతే కొంతమంది తెలివిగా ఏమన్నారంటే, ఈమె బొమ్మలవి బాగా గీస్తుంది, వీడియోలు అవి తీస్తుంది, దాని ద్వారా సంపాదించుకుంది అంటే, అరే ఎలా సంపాదించుకుంది, బొమ్మలు ఎక్కడ గీసింది, కొండల మీద వాటి మీద గీసిందా, అవి ఏమన్నా వీడియోలు తీసిందా, సరే గీసింది, లేదా పేపర్ల మీద గీసిందంటే ఆ పేపర్లు కొనాలి కదా, ఆ కొనడానికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? పోనీ వీడియోలు తీసిందంటే ఎటువంటి వీడియోలు తీసింది, వంటల సంబంధించి వీడియోలు తీసిందా, ప్రకృతికి సంబంధించి వీడియోలు తీసిందా? తీసిందే అనుకుందాం, తీసి యూట్యూబ్లో పెట్టించింది అంటే యూట్యూబ్ ద్వారా ఆదాయం సంపాదించింది అనుకుందాం. మరి యూట్యూబ్ ద్వారా ఆదాయం సంపాదించంటే యూట్యూబ్ నడుచుకుంటూ karnataka లోని ఆ దట్టమైన అడవుల్లోకి, కొండల్లోకి, గుహల్లోకి వచ్చి దగ్గరుండి అమ్మా తీసుకో అమ్మా డబ్బులని ఇచ్చాడా? యూట్యూబ్ వాడు జనరల్గా బ్యాంక్ అకౌంట్లో వేస్తాడు. సరే బ్యాంక్ అకౌంట్లో వేశాడు అనుకుందాం. మరి బ్యాంక్ అకౌంట్లో వేస్తే డబ్బులు డ్రా చేసుకోవడానికి ఏటీఎం సెంటర్కి వెళ్ళాలి. మరి ఎక్కడికి వెళ్ళింది, ఏ ఏటీఎం సెంటర్కి వెళ్ళింది, ఎంత డబ్బు డ్రా చేసింది, అసలు యూట్యూబ్ ద్వారా వచ్చాయనుకుంటే ఎంత డబ్బు వచ్చింది? పోనీ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ఇచ్చుకుంది అనుకుందాం. ఆహారాలు తినడానికి ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ఇచ్చుకుంది అనుకుంటే మరి డెలివరీ చేయాలి కదా. ఆ డెలివరీ బాయ్ ఈ అడవుల్లోకి, కొండల్లోకి, గుహల్లోకి డెలివరీ తీసుకొచ్చి అమ్మా ఇదిగోండి మీ ఆర్డర్ని ఇచ్చాడా? మరి వేసుకోవడానికి బట్టలు కావాలి, తను బాగా మంచి బట్టలు వేసుకుంది, పిల్లలకి ఇద్దరికి బట్టలు వేసింది. మరి ఆ బట్టలు కొనాలి అంటే డబ్బులు కావాలి, కొంటే ఆ బట్టలు ఎక్కడ కొంది, ఎలా కొంది? ఆన్లైన్ ద్వారా కొంది అనుకుంటే మరి డెలివరీ చేయాలి కదా. ఈ 2 వారాలు 2 నెలల క్రితం నుంచి గుహలో ఉంది అనుకుంటే మరి ఎక్కడి నుంచి ఆహార పదార్థాలు అవన్నీ వచ్చాయి? గుహ లోపల ఎలా వండుకుంది? గుహ లోపల ఏమన్నా గ్యాస్తో వండుకుందా, కట్టెల పొయ్యితో వండుకుందా? కట్టెల పొయ్యి వండుకుంటే కట్టెలు ఎక్కడి నుంచి తెచ్చుకుంది, అగ్గిపుల్ల ఎక్కడి నుంచి తెచ్చుకుంది, లైటర్ ఎక్కడి నుంచి తెచ్చుకుంది, ఇవన్నీ ఎవరు సమకూర్చారు? వీటన్నిటికీ సోషల్ మీడియాలో ఎవరి దగ్గర సమాధానం లేదు. మరీ ముఖ్యంగా ఈ పిల్లలకి తండ్రి ఎవరు? ఈ విషయాన్ని నీనా అనే ఆ రష్యన్ మహిళ ఎవ్వరికి చెప్పలేదు, మీడియా కూడా చెప్పలేదు. మరి ఈ పిల్లలు ఎక్కడ పుట్టారు, ఎలా పుట్టారు, ఎవరికి పుట్టారు, తండ్రి ఎవరు? ఈ మధ్య ఇజ్రాయెల్ చెందిన ఎవడో ఒకడు ఆ పిల్లలకి తండ్రి నేనే, సంరక్షణ బాధ్యతలు నేను తీసుకుంటానన్నాడు. మరి వాడెవడు? నిజంగానే భర్త? భర్త అయితే ఈ మహిళ తన భర్త ఇజ్రాయెల్ చెందినవాడు లేకపోతే రష్యాకు చెందినవాడు అన్న సంగతి ఎందుకు చెప్పలేదు? ఈ పిల్లలందరినీ తానే గుహలో కంది అని చెప్పింది. గోవాలో ఉంటున్న ఒక గుహలో ఒక ఆడపిల్లకి జన్మనిచ్చానని మీడియాకి చెప్పింది. అంటే ఒకరి సహకారం లేకుండా పిల్లల్ని ఎలా కంది? సరే కంది అనుకుందాం, పిల్లల్ని ఎలా పెంచి పోషించింది, ఎలా వాళ్ళని పెంచింది? గత 8 సంవత్సరాలుగా భారతదేశంలోనే ఉంటుంది. అంటే ఈ పిల్లలందరూ భారతదేశంలోనే పుట్టారు. మరి తండ్రి ఎవరు? ఈమెమి లేడీ టార్జాన్ కాదు కదా అడవుల్లో, కొండల్లో, గుహల్లో నివసిస్తానని చెప్పడానికి. సరే, అడవుల్లో, కొండల్లో, గుహల్లో ప్రశాంతమైన జీవితం గడపాలని తనకి ఇష్టమని చెప్పింది. కానీ అలా జీవితాన్ని గడపడం చట్టరీత్యా నేరమే కదా. నాకు కూడా ప్రకృతి అంటే చాలా ఇష్టం. కొండలు అన్నా, గుహలన్నా, నదులన్నా, చెట్లు, చేమలు, పొలాలు ఇవన్నీ నాకు ఇష్టం. అలా అని చెప్పి నేను నా సంసారాన్ని కొండల్లో, గుహల్లో పెడితే తీసుకెళ్లి లోపలేస్తారు. గత 8 సంవత్సరాలుగా ఈ నీనా అనే రష్యా మహిళ ఇల్లీగల్గా వీసా గడువు ముగిసిన మన భారతదేశంలో ఉంటుంది. అదే మన దేశానికి చెందిన ఎవరున్నా విదేశాల్లో వీసా గడువు ముగిసిపోయి ఇల్లీగల్గా ఉంటే ఊరుకుంటారా? తీసుకెళ్లి లోపలేస్తారు. ఇప్పుడు అమెరికాలో ఎంతోమంది ఇల్లీగల్గా వీసా గడువు ముగిసినా ఇల్లీగల్గా అమెరికాలో ఉంటున్న వాళ్ళు ఎంతోమందిని ట్రంప్ తిరిగి వాళ్ళ వాళ్ళ దేశానికి డిపోర్ట్ చేశాడు. మన దేశానికి చెందిన ఎంతోమందిని డిపోర్ట్ చేశారు. అది కూడా కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసి మరీ పంపించాడు. మరి ఈ మహిళ ఇల్లీగల్గా 8 సంవత్సరాలుగా మన దేశంలో వీసా గడువు ముగిసిన ఉంటుంది. మరి అది చట్టరీత్యా నేరం కదా. పైగా మన దేశానికి చెందిన ఒక మహిళ, సపోజ్ అనుకుందాం, మన దేశానికి చెందిన ఒక మహిళ ఇలాగే అడవుల్లో ఒక గుహలో ఇద్దరు పిల్లలతో ఉంటే ఈ రష్యా మహిళలానే ట్రీట్ చేస్తారా? ఒక పిచ్చిదానిగా ట్రీట్ చేస్తారు. ఇద్దరు చిన్నపిల్లల్ని తీసుకెళ్ళి నువ్వు గుహలో పెట్టావా, నీకు అసలు బుద్ధుందా అని చెప్పి కడుగుతారు, అడుగుతారు. మరి ఆ రష్యా మహిళని చాలా ఉదాత్తమైన మహిళగా, చాలా అద్భుతమైన మహిళగా సోషల్ మీడియాలో కొంతమంది ఎందుకు చెప్తున్నారు? పైగా ఈ రష్యా మహిళ తిరిగి తన దేశానికి వెళ్ళడం ఇష్టం లేదని చెప్పింది. అంటే 15 సంవత్సరాల నుంచి 20 దేశాలు రకరకాలుగా, అంటే తన దేశాన్ని వదిలిపెట్టి 15 సంవత్సరాలు అయింది. అంటే ఇప్పుడు ఆమె వయసు 40 సంవత్సరాలు, అంటే 25 సంవత్సరాల వయసులో రష్యా దేశాన్ని వదిలిపెట్టి వచ్చింది. అసలు తన దేశాన్ని వదిలిపెట్టి ఎందుకు వచ్చింది? తిరిగి తన దేశానికి వెళ్ళడం ఎందుకు ఇష్టం లేదు? అసలు రష్యాలో ఈ మహిళకి సంబంధించిన చరిత్ర ఎలాంటిది? ఏమైనా క్రైమ్ చరిత్ర ఉందా? ఏమైనా నేరం చేసిందా? అసలు ఈమె భర్త ఎవరు? రష్యా దేశానికి చెందినవాడా లేకపోతే వేరే దేశానికి చెందినవాడా? ఈ పిల్లలు ఎవరికి పుట్టారు ఏంటి అన్న దానికి సమాధానాలు సోషల్ మీడియాలో ఎవరి దగ్గర లేదు. పైగా ఈ ఇష్యూ ఇంటర్నేషనల్గా వైరల్ అయింది. ఈ మహిళకు సంబంధించి తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎవరు కూడా ఇంతవరకు ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. ఆ రష్యా మహిళకి ఆ దట్టమైన అడవిలో జరగరాని ఏదైనా జరిగితే అప్రతిష్ట ఎవరికి వస్తుంది? మనకే కదా వచ్చేది. అసలే ఆ అడవి ప్రాంతం విషపూరిత పాములకి, వన్యమృగాలకి పెట్టింది పేరు. పొరపాటున ఏమైనా జరిగితే, పైగా మహిళ, ఇద్దరు చిన్న చిన్న ఆడపిల్లలు, సంఘ విద్రోహ శక్తులు, ఎంతోమంది దుర్మార్గులు తిరుగుతూ ఉంటారు. వాళ్ళు ఎవరైనా కన్ను ఈ వీళ్ళ మీద పడి ఏదైనా అఘాయిత్యం జరిగితే నష్టం ఎవరికి, అప్రతిష్ట ఎవరికి? మరి దీనికి సమాధానం సోషల్ మీడియాలో ఎవడూ చెప్పడు. ప్రస్తుతానికి karnataka పోలీసులు ఈ కేసును విచారిస్తున్నారు. మళ్ళీ ఈ రష్యా మహిళని ఆమె దేశానికంటే రష్యాకి డిపోర్ట్ చేయడానికి ప్రయత్నాలు అవి చేస్తూ ఉన్నారు. రష్యా ప్రభుత్వంతో సంప్రదింపులు అవి జరుపుతున్నారని వార్తా కథనాలు అవన్నీ వెలువడుతున్నాయి. కానీ ఈ లోపలే ఆ మహిళకు సంబంధించిన అన్ని విషయాలు విచారించి ఆ మహిళ ఎవరు, అసలు ఎందుకు ఇలా ఉంది, వీసా గడువు ముగిసినా మన దేశంలో ఇంకా ఎందుకుంది, ఆమె భర్త ఎవరు, ఈ పిల్లలు ఎలా, ఎక్కడ, ఎప్పుడు పుట్టారు, ఈ వివరాలన్నీ బహుశా పోలీసులు సేకరిస్తూ ఉండే ఉండవచ్చు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. కానీ ఈ లోపలే సోషల్ మీడియాకు సంబంధించిన కొంతమంది ఆ మహిళని, బహుశా ఆ మహిళ ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాలు నాకు ఇష్టం, నాకు దైవభక్తి అంటే ఇష్టం అని చెప్పింది. అంతే తప్పితే నేను 24 గంటలు దైవభక్తిలో మునిగిపోతానని ఆ మహిళ ఎక్కడా చెప్పలేదు. జస్ట్ ఒక వర్డు, ఈ హిందూ దేవుళ్ళు అంటే తనకు ఇష్టం అని చెప్పింది. దాన్ని కొంతమంది సోషల్ మీడియాకు సంబంధించిన వాళ్ళు చిలువలు పలువులుగా అద్భుతమైన శక్తులు ఉన్నాయి ఆమెకి, అడవుల్లో గుహల్లో ఉండడం అంటే మామూలు వ్యక్తులు ఉండలేరు, ఇలా రకరకాల కథలు కథనాలు అవన్నీ వండి మార్చారు. బహుశా ఆ మహిళ మానసిక స్థితి సరిగ్గా లేదేమో. సైక్రటిస్ట్ను సంప్రదించి సైక్రటిస్టుల చేత ఆ మహిళకి పరీక్షలు అవన్నీ నిర్వహిస్తే బహుశా ఆ కోణంలో ఆ విషయాలు ఏమైనా బయటపడతాయేమో. ఎందుకంటే ఇటువంటి మానసిక స్థితి సరిగ్గా లేని ఉదంతాలు గతంలో మన దేశంలో ఎన్నో జరిగాయి. ఫర్ ఎగ్జాంపుల్, దైవభక్తి మూఢభక్తి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఇళ్లలోకే పరిమితమైపోయిన ఉదంతాలు ఎన్నో మన దేశంలో జరిగాయి. ఇంట్లోనే ఉండిపోతూ బయట ప్రపంచంతో సంబంధాలు అవి పెట్టుకోకుండా దైవభక్తి మీద గడుపుతూ ఆ దైవభక్తి అన్న పేరు మీద కూతుళ్లను బలిచ్చిన సంఘటన కూడా నెల్లూరు జిల్లాలో జరిగింది. ఇటువంటి సంఘటనలు అడపాదడపా మన దేశంలో ఎన్నో జరిగాయి. ఇలా కొంతమంది మానసిక స్థితి సరిగ్గా లేక ఇళ్లలోనే ఉండిపోతూ బయట వ్యక్తులతో బయట ప్రపంచంతో సంబంధం లేకుండా తమని తామే బంధించుకునే ఉదంతాలు ఉన్నాయి. అలాగే ఈ మహిళ కూడా తన ఇద్దరు పిల్లలతో అలా అడవుల్లో కొండల్లో రహస్యంగా ఉందేమో. మరి అలా రహస్యంగా ఉండాల్సిన అవసరం ఏముంది, రహస్యంగా దాక్కోవాల్సిన అవసరం ఏముంది, ఏమైనా నేరం చేసిందా అన్న కోణంలో కూడా బహుశా పోలీసులు విచారిస్తూ ఉండవచ్చు. ఎందుకంటే అన్ని వివరాలు బయటికి రావాలి. కేవలం ఈ మహిళ ఇంగ్లీష్లో చెప్పినంత మాత్రాన దాన్ని సమర్థించే అవకాశాలు ఎక్కువగా పెట్టుకూడదు. పూర్తి స్థాయిలో విచారించాలని ఆ అవసరం ఎంతైనా ఉంది. ఆమెకు ప్రకృతి అంటే ఇష్టం ఉంటే ఉండొచ్చు, ప్రశాంతమైన జీవితం, అడవుల్లో కొండల్లో కోనల్లో అవి దొరుకుతూ ఉండవచ్చు, పొల్యూషన్ ఉండదు. కానీ ఇద్దరు ఆడపిల్లలు చాలా చిన్నపిల్లలు, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే హక్కు ఏ తల్లికి ఉండదు. ఎందుకంటే చిన్నపిల్లలు ఇక్కడ ఏంటంటే చిన్నపిల్లలు చాలా సంతోషంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నారని ఆమె చెప్తుంది, చూసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. మరి చిన్న చిన్న ఆడపిల్లలకి దగ్గరుండి నూడిల్స్ ఇవన్నీ చక్కగా వండి పెడుతుంది, బట్టలేస్తుంది. తల్లి దగ్గర ఉన్నారు కాబట్టి ఏ పిల్లలైనా సరే సంతోషంగా ఆహ్లాదంగా ఉంటారు. పైగా వాళ్ళ పిల్లలకి నేనే బొమ్మలు ఎలా గీయడం ఇవన్నీ నేర్పిస్తున్నాను, పిల్లలు కూడా బొమ్మలు బాగా గీస్తారంటే గీస్తూ ఉండొచ్చు. ఎంతోమంది చిన్న పిల్లలకి అద్భుతమైన ప్రదర్శన ఇచ్చే ప్రతిభా పాటవాలు ఎంతోమందికి ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ పనికిరాని కబుర్లు కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకు కూడా బయట ప్రపంచంతో సంబంధాలు అవి కల్పించాలి, బాహ్య ప్రపంచంతో బయట వ్యక్తులతో వాళ్ళతో కలిసి ఉండే అవకాశాన్ని కల్పించాలి. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా ఏం చెప్పారంటే ఆ చిన్నపిల్లలకి నగరవాళ్ళు అవి చూపినా లేకపోతే ఎలక్ట్రానిక్ వస్తువులు ఎలక్ట్రానిక్ సంబంధించి చూపితే వాళ్ళు ఎంతో ఉత్సాహంగా స్పందించారని పోలీసులే స్వయంగా చెప్పారు. అంటే ఆ పిల్లల్ని ఆ తల్లి అనవసరంగా బంధించి ఒక గుహలో ఉంచి బాహ్య ప్రపంచంతో సంబంధాలు లేకుండా ఒక విధంగా నాశనం చేసే ఒక నేరస్తురాలుగా మనం ఎందుకు అనుకోకూడదు? సో ఈ విషయాలన్నీ బయటికి రావాలి. చట్టం తన పని తాను చేసుకుంటుంది. karnataka పోలీసులు పూర్తి స్థాయిలో ఆ మహిళ గురించి వివరాలన్నీ బహుశా రాబడతారని నేను అనుకుంటున్నాను. ఇవన్నీ రాబట్టిన తర్వాత మరి విదేశీయులు కాబట్టి కొంత వెసులుబాటు సహజంగా ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరో ఏదో చెప్పారని కాకుండా మీరు కూడా లాజికల్గా ఆలోచించండి. మీ అభిప్రాయం కూడా కామెంట్స్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. మరి ఈ కేసులో ఎటువంటి విషయాలు బయటకు వస్తాయన్న దాన్ని మనం ఎదురు చూద్దాం. వచ్చిన వెంటనే మీకు తప్పకుండా తెలియజేస్తాను. మరో వీడియోతో నేను వెంటనే మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ హర్షవర్ధన్.